మహాభారతం పద్దెనిమిది ఖాండవ వన దహనం. ఓ రోజున కృష్ణుడు ఉద్దేశపూర్వకంగానే ఖాండవ వనం దిశగా అర్జునుడిని విహారానికి తీసుకెళతాడు. అదే సమయంలో అగ్నిదేవుడు అక్కడికి వస్తాడు. తన అజీర్తి బాధను తగ్గించుకోవడానికి గాను ఔషధ గుణాలను కలిగిన ఖాండవ వనం దహించడానికి వచ్చానని చెబుతాడు. దేవేంద్రుడి స్నేహితుడైన తక్షకుడు ఆ వనంలో నివసిస్తున్నాడని, అందువలన ఆ వనాన్ని తాను దహించకుండా దేవేంద్రుడు అడ్డుపడుతున్నాడని అంటాడు. ఆ వనాన్ని తాను దహిస్తుంటే దేవేంద్రుడితో పోరాడవలసి ఉంటుందని చెబుతాడు. అందుకు అవసరమైన ఆయుధాలను కూడా తానే సమకూరుస్తానని అంటాడు. ఆ క్షణమే అగ్నిదేవుడు వరుణదేవుడిని ప్రార్థించి అర్జునుడికి గాండీవం అనే విల్లును, అక్షయ బాణాలను అందజేస్తాడు. అలాగే శ్రీకృష్ణుడికి సుదర్శన చక్రం ఇస్తాడు. తాను ఇచ్చిన ఈ దివ్యాస్త్రాలతో దేవేంద్రుడిని ఎదిరించమని చెప్పి ఆ వనాన్ని దహించడం మొదలు పెడతాడు. చూస్తుండగానే ఖాండవ వనం తగలబడిపోతుంటుంది. ఆ వనంలో తలదాచుకున్న తక్షకుడు అనే సర్పం తన చుట్టూ అలుముకుంటున్న మంటలను చూస్తుంది. క్షణాల్లో మంటలు అంతటా వ్యాపిస్తూ ఉంటాయి. దాంతో తక్షకుడు తన స్నేహితుడైన దేవేంద్రుడిని ప్రార్థిస్తాడు. తక్షకుడు ఆపదలో ఉన్నాడనే విషయం తెలియగానే దేవేంద్రుడు వెంటనే భూలోకానికి వస్తాడు. ఖాండవ వనం దహించబడుతుండటం చూస్తాడు. వెంటనే ఆ మంటలు చల్లారేలా వర్షం కురిపిస్తాడు. ఆ వర్షం నేలపై పడకుండా తన దివ్యాస్త్రాలతో అర్జునుడు అడ్డుకుంటాడు. దేవేంద్రుడికి అర్జునుడికి మధ్య పోరు భీకరంగా జరుగుతుంది. చివరికి ఖాండవ వన దహనాన్ని అడ్డుకోలేక దేవేంద్రుడు వెనుదిరుగుతాడు. అప్పటినుంచి అగ్నిదేవుడి ప్రసాదితమైన గాండీవం అనే దివ్యాస్త్రం కలిగిన మహావీరుడిగా అర్జునుడు నిలుస్తాడు. ఇంద్రప్రస్థం లో పాండవులు శ్రీకృష్ణుడు సమావేశమవుతారు. అప్పుడే రాజసూయయాగం తలపెట్టాలనే ఆలోచన చేస్తారు. అయితే దుర్యోధనుడి ఎత్తులను ఒకవైపున గమనిస్తూనే తమ కార్యాలను నిర్వహించాలని వాళ్లను కృష్ణుడు హెచ్చరిస్తాడు. తమ శత్రువులు ఏకమై బలం పుంజుకోవడానికి ముందే తాము వాళ్ల పథకాలను తిప్పికొట్టాలని అంటాడు. అందులో భాగంగా రాజసూయానికి ముందే జరాసంధుడు ని సంహరించవలసిన అవసరం ఉందని చెబుతాడు. తన బుద్ధి బలానికి భీముడి బాహుబలము తోడైతే జరాసంధుడి ఆటకట్టించడం తేలిక అవుతుందని అంటాడు. అనుకున్నదే తడవుగా ఆ కార్యానికి శ్రీకారం చుడతాడు.